praja pilupu news కి స్వాగతం. జల్సాలకు అలవాటు పడి ఉదయం జల్సాలు చేస్తూ రాత్రుల్లో దొంగతనాలకు పాల్పడుతున్న ముగ్గురు దొంగలతో పాటు వారికి సహకరించిన మరో నలుగురిని పోలీసులు అరెస్ట్ చేసిన పోలీసులు.
సంగారెడ్డి పటాన్ చెరువులో పోలీసులు వాహనాలు తనిఖీ చేస్తుండగా అనుమానాస్పదంగా ఒకే బైక్పై వెళ్తున్న ముగ్గురిని పట్టుకుని విచారించగా అసలు విషయాలు బయటకు వచ్చాయి. డీఎస్పీ ప్రభాకర్ పటాన్ చెరువు పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించారు. కంది జైల్లో వడ్డే శివకుమార్, కె మహేందర్ రెడ్డి, గణేష్లకు పరిచయం ఏర్పడి బయటకు వచ్చాక ఇస్నాపూర్ చిట్కుల్లో నివాసం ఉంటూ జల్సాలకు అలవాటు పడ్డారు. ఇస్నాపూర్ ముత్తంగి, ఇంద్రకిరణ్, కేపీహెచ్పీ బీదర్ జిల్లాలో వైన్స్ షాపుల ఎదుట పార్కింగ్ చేసిన బైక్లను తాళ వాళ్ళ ఇళ్ల తాళాలను పగలగొట్టి బంగారం, వెండి దొంగతనం చేసి అమ్ముకుంటూ జల్సాలకు పాల్పడుతున్నారన్నారు. వీరితో సహకరించిన నలుగురిని అరెస్ట్ చేయగా మహిపాల్ రెడ్డి పరారీలో ఉన్నారని తెలిపారు. వీరి వద్ద నుంచి ఇరవై లక్షల విలువ చేసే పదిహేను బైక్లు, బంగారం, నగదును స్వాధీనం చేసుకున్నామన్నారు. శివకుమార్ మీద యాభై ఏడు కేసులుండగా మహేందర్ రెడ్డి మీద ఇరవై ఐదు కేసులు ఉన్నట్లు చెప్పారు.
కూడా లోకల్ దగ్గర వాళ్ళ. ఇప్పుడు వడ్డే శివకుమార్ అనేవాడు నర్సాపూర్కి సంబంధించిన వాడు.
సీఐలు వినాయక్ వినాయకన్ రెడ్డి, రాజు, శివకుమార్, ఎస్ఐలు ఎస్పీ పంకజ్ తదితరులు పాల్గొన్నారు.
తర్వాత ఈ కందాల మహేందర్ రెడ్డి అని చెప్పనేవాడు జహీరాబాద్లో ఉంటున్నాడు. ఇప్పుడు గణేష్ చిట్కుల్లో ఉంటున్నాడు.
చేస్తుంటే వాళ్ళు ఏమన్నా వేరే అంటే వీరు గతంలో ముగ్గురు కంది
మనము జైలు రిలీజ్ రిలీజ్ అయిన వాళ్ళు మనం ఇప్పుడు ఈ కేసులు అవుతున్నప్పుడు మేము ఇన్వెస్టిగేషన్ చేస్తున్నప్పుడు మన వాళ్ళు ఏంటంటే దానిపైన ఉన్న క్లూస్తో కావచ్చు, లేదా అక్కడ క్లూస్ని విజిట్ చేసి సీన్ ఆఫ్ చూసినప్పుడు కావచ్చు, దాని ఆధారంగానే మనం ఇది చేయడం వల్లనే వీళ్ళని పట్టుకొని ఈ కేసును ఛేదించగలిగాము.
అంటే ఈ వాహనాలు వీళ్ళే ఉంచుకున్నారు, ఇతరులకు అమ్మారు. అమ్మితే కూడా ఆర్సీ బుక్లు ఏమన్నా చేంజ్ అయింది?
దీంట్లో అంటే కొన్నింటిని దీంట్లో ఎవరైతే రిసీవర్లుగా ఉన్నారో వాళ్ళు తీసుకున్నారో వాళ్ళని కూడా మనం అక్యూజ్డ్గా ప్రొడ్యూస్ చేస్తున్నాం.
వాళ్ళందరూ ఎంతమంది కమ్మారు? ఈ వాహనాలను ఎంతమంది కమ్మారు?
దీంట్లో ఎలా ఒక త్రీ మెంబర్స్ త్రీ మెంబర్స్ ఉన్నారు.
షోరూమ్లో కమ్మారు.
అంటే వీళ్ళు ముగ్గురే దొంగతనాలు చేసారు సార్.
ఎక్కడ?
ఇప్పుడు మిగతా వారు కూడా వాళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళ లేకపోతే
వీళ్ళు పాత అఫెండర్లు, రిసీవర్లు, వీళ్ళకి కోఆపరేట్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు ముగ్గురు. తర్వాత దీంట్లో అఫెన్స్ చేసిన దాంట్లో ఒక ఫోర్ మెంబర్స్ ఉన్నారు. ఇది చేసిన వాళ్ళు అంటే దొంగతనం చేసిన వాళ్ళు సహకరించిన కూడా అందరూ కూడా నేరస్తులు.
అంటే దొంగతనాలు చేసిన సహకరించిన వాళ్ళు కూడా.
నగరం, ముత్తంగి, తర్వాత కేపీహెచ్బి, తర్వాత బీదర్ బీదర్లో పలు ఇళ్లలో దొంగతనం మరియు బైక్ బైకులు దొంగతనం చేస్తున్నటువంటి ఒక ఏడు ఏడుగురు నేరస్తుల్ని అరెస్ట్ చేయడం జరిగింది. దాంట్లో వడ్డే శివకుమార్ అలియాస్ సంపంగి శివకుమార్ అని ఒకరు, మహేంద్ర కందాల మహేందర్ రెడ్డి, తర్వాత గణేష్, అనిల్ సింగ్, నరేష్, తర్వాత వడ్డే బ్రహ్మం, గోపన్పల్లి నరసింహులు, వీళ్ళు ఏడుగురిని అరెస్ట్ చేయడం జరిగింది. తర్వాత మైపాల్ రెడ్డి అనే ఒకతను అబ్స్కాండింగ్ ఉన్నాడు. తర్వాత వీళ్ళ దగ్గర నుంచి ఒక శాంసంగ్ టీవీ, పదిహేను బైకులు మరియు ఒక కిలో సిల్వర్ ఆర్నమెంట్స్, టోటల్ దాదాపు ట్వంటీ ల్యాక్స్ వరకు చేసేటువంటి ఆర్నమెంట్స్ని రికవర్ చేయడం జరిగింది. ఇందులో ఏంటంటే ఒక ఆరు బైకులు బీదర్లో బీదర్లో దొంగతనం చేసినారు వీళ్ళు. బీదర్ టౌన్లో పలు పోలీస్ స్టేషన్ ఏరియాలో దొంగతనం చేయడం జరిగింది. తర్వాత దీంట్లో ఏంటంటే ఆ, ఈ ఈ వీళ్ళని అరెస్ట్ చేయడంలో మన పటాన్చెరువు సిఐ గారు వినాయక్ రెడ్డి గారు మరియు సిసిఎస్ ఇన్స్పెక్టర్ శివకుమార్ గారు, తర్వాత రాజు డిటెక్టివ్ ఇన్స్పెక్టర్, తర్వాత రామనాయుడు సిసిఎస్ ఇన్స్పెక్టరు, తర్వాత Srikanth S I C C S, M D Asif Ali Patancheru P S మరియు రాజు ఏఎస్ఐ పటాన్చెరువు మరియు Balaraju head constable, Sukesh Reddy P C Patancheru, Anjaiah P C Patancheru, Mohan C C S constable, Prashanth, Satish వీళ్ళు కూడా సిసిఎస్ కానిస్టేబుల్. వీళ్ళు కీలక పాత్ర పోషించినారు. వీళ్ళ దాని దానికి సంబంధించి ఎస్పీ గారు కూడా వీళ్ళకి ఆ, ప్రశంసించ ప్రశంసించడం జరిగింది. దీనిలో ఏంటంటే ఒక ఒక గ్రేవ్ హెచ్బి ఇందిరాపురం పిఎస్ ఏరియాలో నైట్ లాక్ బ్రేక్ చేసి ఒక గ్రేవ్ కేసు ఒకటి రిపోర్ట్ చేయబడింది. అది ఒకటి డిటెక్ట్ చేయడం జరిగింది దీంట్లో. అట్లనే పటాన్చెరు పిఎస్ సంబంధించి ఒక ఐదు నైట్ హెచ్బీలు అనేవి డిటెక్ట్ చేయడం జరిగింది. తర్వాత అదేవిధంగా అంటే ఆ, దీంట్లో ఏంటంటే బీదర్కి సంబంధించి మార్కెట్ పిఎస్లో ఒక రెండు బైకులు, తర్వాత గాంధీగంజ్లో ఒక రెండు, తర్వాత న్యూ టౌన్ పిఎస్ ఏరియాలో ఒకటి, తర్వాత ఒకటి ఆ, కలాబుర్గులో ఒక బైక్ అనేది దొంగతనం చేయడం జరిగింది. అంతేకాకుండా ఏంటంటే ప్రజలకి మీ ద్వారా చేసే విన్నపం ఏంటంటే బైకులు ఒక సురక్షితమైన ప్లేస్లో పెట్టుకునే విధంగా చూడాలా. తర్వాత దాని తాళం కానీ లాక్ కానీ పాడైనప్పుడు దాని డూప్లికేట్ కీ వేయించి కాకుండా ఒరిజినల్ లాక్తోని ఒరిజినల్ కీతోని ఉండే విధంగా చూసినప్పుడు, తర్వాత వాటిని సాధ్యమైనంత వరకు ప్రతి ఇంటి దగ్గర కానీ కమర్షియల్ ఏరియాలో కానీ సీసీ కెమెరాలు ఏర్పాటు చేసినప్పుడు ఒకవేళ ఎవరైనా అది దొంగతనం చేసినా మనకి సీసీ ఫుటేజ్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రజలకి మీ ద్వారా చేసే విన్నపం ఏంటంటే ఆ, వాళ్ళని బైకుల్ని సురక్షితమైన ప్లేస్లో పెట్టుకోవడం ఒకటి, సాధ్యమైనంత ఎక్కువ సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలా. తర్వాత ఇళ్లలో సీసీ కెమెరాస్ ఏర్పాటు చేసుకుంటున్నప్పుడు అదే ఇంట్లో కాకుండా దాని డీవీఆర్ని వేరే వేరే ప్లేస్లో పెట్టడం ద్వారా డీవీఆర్ని ఎవరైనా ఆ, దానిపైన అవగాహన ఉన్న వాళ్ళు, అవగాహన దొంగతనాలపైన అవగాహన ఉన్న వాళ్ళు కూడా డీవీఆర్ని ఎత్తుకొని పోకుండా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రజలు ప్రజలు సాధ్యమైనంత వరకు ఎక్కువ సీసీ కెమెరాలను ఏర్పాటు చేసి నేరాలు జరగకుండా నియంత్రించడానికి పోలీసులకి సహకరించవలసిందిగా మీ ద్వారా కోరుతున్నాను.